ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంద కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో అంతర్గ మండలం పెద్దంపేట గ్రామంలో ఉమ్మడి జిల్లా సదస్సు జరిగింది ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంద రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు పాల్గొని మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో హిందుత్వ ఫాసిస్టు శక్తులు కార్పొరేట్ల పూర్తి మద్దతుతో దూకుడుగా ముందుకు సాగుతున్న కాలం అలాగే ఇది కార్మిక వర్గం రైతులు మహిళలు విద్యార్థులు యువత జర్నలిస్టులు ముస్లింలు క్రైస్తవులు గిరిజనులు దళితులు మరియు ఇతర అణగారిన వర్గాల కా పోరాటం మరియు ప్రతిఘటనల కాలం ఈ కాలంలో ట్రంప్ పరిపాలన యొక్క ఏకపక్ష సుంకాల దాడి చేస్తున్న కాలం భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని ముగించడంలో కీలక వ్యక్తిగా డొనాల్డ్ ట్రంప్ పదే పదే చెప్పుకుంటున్న సమయంలో ప్రజలకు విశ్వగురువుగా భావించే ప్రపంచంలోని నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ బలం గురించి చెప్పుకునే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లేదా ఆయన మంత్రివర్గ ట్రంప్ యొక్క వాదనలను బహిరంగంగా తిరస్కరించేదే లేదు కార్పొరేట్లకు దోచిపెట్టడానికే పత్తిపై పదకొండు శాతం దిగుమతి పన్నుపై చేశారని పత్తి రైతులు పొట్టికి ముట్టించడానికి కేంద్రం కుట్రపూరితంగా పత్తి పంటపై దిగుమతి పన్ను తీవ్ర తగ్గించారని తీవ్రంగా విమర్శించారు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ పది సంవత్సరాల యాభై ఏడు లక్షల కోట్ల జిఎస్టీని ప్రజల దగ్గర నుంచి పన్నుల రూపంలో పెట్టుకున్న జిఎస్టీ రూపంలో తీరా బీహార్ ఎన్నికలు బెంగాల్ ఎన్నికలు తమిళనాడు ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల్లో కూడా నరేంద్ర మోడీ పాలన పట్ల వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో జిఎస్టీలో కొన్ని రాయితీలు ఇచ్చి ఇలా చాలా ఘనమైన పని చేస్తున్నానని ప్రచారం చేసుకుంటున్నాడు ప్రభుత్వం ఒక నిజంగా ఉండి యాభై ఏడు లక్షల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర సామాన్యులు తరగతి దగ్గర వసూలు చేసినటువంటి దాని మీద విచారం వ్యక్తం చేయాలా ఆ డబ్బును ప్రజల సంక్షేమానికి ఉపయోగించడం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది సిపిఎం గారి మాస్వామి పార్టీ డిమాండ్ చేస్తుంది అదేవిధంగా జీఎస్టీలో వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు సరిగ్గా ఇవ్వకుండా కోత విధించడం అనేటువంటిది అన్యాయం అని చెప్పి మేము భావిస్తాం అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా ఆశ్చర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది అదేవిధంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి కూడా దాదాపు ఇరవై నెలల నుంచి గ్రామ పంచాయతీలను ఖాళీగా ఉండి నిధులు లేక అగోరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది వెంటనే ఎన్నికలు జరపాలా అదేవిధంగానే తాను ఇచ్చినటువంటి వాగ్దానం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఏదైతే అది కూడా అమలు జరపాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి డిమాండ్ చేస్తాం మనం అదేవిధంగానే ఇలా యూరియా అనేటువంటిది ఏదైతే చాలా తీవ్రమైన కొరతలు ఎదుర్కొంటుంది ఈ కొరతలో భాగంగానే బ్లాక్ మార్కెటింగ్ కూడా జరుగుతుంది ముఖ్యంగా రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్ల టన్నులు పన్నెండు లక్షల టన్నులు ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం కేవలం ఐదు లక్షల టన్నులు మాత్రమే ఇచ్చి ఇవాళ శోధ్యం చేస్తున్నటువంటి బాధిస్తున్నది ఆ మేరకి యూరియా తగిన కాలంలో సరఫరా చేయకపోవడం వల్ల ఇవాళ రైతులు ఇబ్బంది పడుతూ క్యూ లైన్లో ఉండడం అదేవిధంగా ఇబ్బందులు పట్టడం కుట్టుకోవడం అనేటువంటిది చేస్తున్నారు మరోపక్క డీలర్లు కానీ కొంతమంది ఇది వ్యాపారస్తులు బ్లాక్ మార్కెట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇలా ఉన్నాయి దీని ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం అయితే ముదు చూపు లేనటువంటి తనం సరైనటువంటి సరఫరాలు సరైనటువంటి పద్ధతులు అవలంబించలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం ఇక్కడే రాముగుండలో ఏదైతే యూరియా తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ ఉందో అది మూతబడి ఉత్పత్తికి లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతుందో దీన్ని కూడా సకాలను గుర్తించి తగిన టెక్నాలజీని టెక్నికల్ లోపాన్ని సరి సవరించి ఉంటే ఇప్పటికే యూరియా ఉత్పత్తి అయ్యేది రాష్ట్ర ప్రభుత్వం అందేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఏదైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం తాము ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో తీవ్ర వైఫల్యం అంది అదే ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో ఇంకా ప్రకటించకుండానే అత్యవసర పరిస్థితిని విధిస్తూ మాట్లాడేటువంటి వాళ్ళ మీద అనేక ఆంక్షలు పెడుతుంది అక్కడ అరెస్టు చేస్తూ ఉంది మరోపక్క తనకు ముస్లింస్ మీద మైనారిటీ అనేటువంటి దాడులు చేయడమే కాకుండా మరోపక్క ఈ దేశంలో ప్రశ్నించి పోరాడేటువంటి కమ్యూనిస్ట్ విప్లవారుల మీద కూడా వేటాడి చంపుతున్నటువంటి దృష్టి ఉంది వాళ్ళు చర్చలు ప్రతిపాదించిన చర్చలు కూడా అంగీకరించకుండా నరమేదం కొనసాగించేటువంటి వైఖరి అనుసరిస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా సిద్ధంగా వాసులైన తీవ్రత కండిస్తుంది కేంద్ర ప్రభుత్వం వారితో వెంటనే చర్చలు జరిపి నర్మేంద్ర నాబి శాంతియుత వాతావరణాన్ని కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తున్నా కొల సమస్య చాలా తీవ్రంగా ఉంది పులాసారపై భాగం చేసుకున్నటువంటి వాడ మీద కుటుంబాన్ని దాడులు చేసి సంపుతున్నటువంటి పరిస్థితి ఉంది అట్లాగే కింది వర్గాల వారి కొన్ని పనులు నిర్ణయించబడి సాంప్రదాయంగా వాల్డే చేయాల్సిన పరిస్థితి కూడా అవి పారిశుధ్య పనులు కానివ్వండి పార్టీ పనులు కానివ్వండి ఇట్లాంటి పనులన్నీ కూడా దళిత వర్గాల ప్రజలే చేయాల్సినటువంటి పరిస్థితి మన దేశంలో ఇంకా నెలకొంది అందుకని సిపిఎం మాసలేని పార్టీ దీని గురించి చర్చించింది ఇది వాళ్లకు కేటాయించినటువంటి పని కాదు ఇది అందరూ చేయాల్సినటువంటి పని అది కూడా ఒక శ్రమలో భాగం మరుగుదొడ్ల శుభ్రం కానీ లేదా పారిశుధ్య పనులు కానీ ఇవన్నీ కూడా అన్ని వర్గాల ప్రజలు చేయాల్సినటువంటి పనులు అది ఒక వర్గ ప్రజలే చేయాలని చెప్పి దళితులకే వాటిని కేటాయించడం అనేటటువంటి ఖర్చు కాదు అనేటటువంటి తీసుకుంది అందులో భాగంగానే ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ముప్పై ముప్పై వరకు ఈ పార్టీ పనులు పారిశుద్ధ్యం పనులు అట్లాగే కులాంతర వివాహం చేసుకున్నటువంటి జంటలను పిలిచి వాళ్ళని అభినంద అభినందిస్తూ ఒక కార్యక్రమం చేయడం ఇవన్నీ కూడా ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగు ముప్పై వరకు ఈ కుల నిర్మూలనలో భాగంగా ప్రజలను ఎడ్యుకేట్ చేయడంలో భాగంగా ఈ కార్యక్రమాలు చేయాలి ఈ కార్యక్రమాల్లో పార్టీ అందరితో పాటు పార్టీ రాష్ట్ర నాయకులుగా పాల్గొనాలి భాగస్వాములు కావాలి ఆ చైతన్యాన్ని